హాయ్ అండి, ఇల్లు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత సీలింగ్ కానీ, ఎలివేషన్ వర్క్ కానీ, గేట్ కానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో అయితే కొంచెమైనా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా ఇల్లు స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో కొంచెమైనా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా గేట్ ఎలా ఉందండి? గేట్ అయితే ఫస్ట్ గేట్ దగ్గర నుంచి చెప్తా. గేటు చేపించడానికి ఆ గేటు బరువు వచ్చేసి 220 కేజీలు, 36,000 రూపాయలు అయిందండి. కేజీ 120 రూపాయలు లెక్క 36,000 రూపాయలు అయింది గేటు. ఇది ఒక్క గేట్ వెనకాల 60 కేజీస్, ఇది కలిపి రెండు గేట్లు కలిపి 36,000 రూపాయలు అయినాయి. టాపీ మేస్త్రికి వచ్చేసి 5 లక్షలు. అయితే సీలింగ్ పెట్టించాం కదా, సీలింగ్ పెట్టించడానికి 33,000. అలాగే మక్కు కట్టలు ఒక 13,000 రూపాయలు అయినాయి. వేపించడానికి, ఓన్లీ వేపించడానికే 7,000 రూపాయలు అయినాయి. ఇంకా పేపర్ కొట్టించాలి, అది మిగిలిపోయింది. పేపర్ కొట్టించాలి, కలర్స్ వేపించాలి, అవి కాకనే చెప్తున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే టైల్స్ వర్క్ చేపిస్తున్నాము. టైల్స్ మాయి 2.5 వెడల్పు, 5 అడుగులు పొడవండి. బెడ్రూమ్స్లోని, హాల్లోని, కిచెన్లో 2x2లు, బాత్రూంలో 1.5 అడుగులు, 1 అడుగు అనుకుంటా. మొత్తం కలిపి టైల్స్ 45,000 అయ్యాయండి. అలాగే మేస్త్రికి మేము మాట్లాడుకుంది అయితే 25,000. మళ్ళీ భోజనాల ఖర్చులు ఇవన్నీ కాక నేను చెప్తున్నా అండి. టైల్స్ వేయించే వాళ్ళకి కంపల్సరీ భోజనం పెట్టాలంట. అలాగే సీలింగ్ పెట్టించే వాళ్ళకి కూడా భోజనం పెట్టాలి. అలాగనే ఇంకా మనకి పైన మాది స్టీల్ రైలింగ్లు పెట్టించామన్నమాట, బాగుంటుందని ఎలివేషన్ పైన పిట్టగోడకి 3 6, అవి ఒక 20,000 అయ్యాయి. ఇంకా మా ఇంటికైతే మొత్తం ఇప్పటి వరకు 450 సిమెంట్ కట్టల దాకా పట్టే 30 ట్రాక్టర్ల ఇసుక అయితే పట్టింది. ఇంకా ఐరన్ అయితే గుర్తులేదులే కానీ డబ్బులు ఐరన్కి ఒక 3 ల్యాక్స్ వరకు అయినాయి మొత్తానికి. మా ఇల్లుకి టోటల్ ఇప్పటి వరకు ఎంత అయిందంటే నేను 18 లక్షలు అయిందండి ఇప్పటి వరకు. మేము బోర్ కూడా వేయించామన్నమాట. బోర్ వేయించడానికి మేము మాది 140 అడుగుల లోపల 140 అడుగులు వేయించాము. 70 అడుగుల్లోనే, 70 నుంచి 75 అడుగుల లోతులోనే వాటర్ పడిందండి. వాటర్ అలా చాలా మందికి వాటర్ వేయించడానికి చాలా ఖర్చు అవుతుందంట, లక్షల్లో ఖర్చు అవుతుందంట. దేవుని కృప వల్ల మాకైతే 30,000లల్లే బోర్ వేయించడానికి అయిపోయింది. 140 అడుగులే లోపలికి వేయించాము. 70 అడుగులో వాటర్ పడింది కాబట్టి 140 అడుగుల్లోనే ఇంకా ఆపిచ్చేసాము. కేసింగ్ ఒక 45 అడుగులు వేపించి ఆపిచ్చేసాము. అలాగనే ఇప్పటి వరకు అయితే మా ఇంటికి చెప్పాక 18 లక్షలు అయితే అయిందండి. దేనికి ఇప్పటివరకు అయితే ఏ పని కూడా ఏ చిన్న ఆటంకం లేకుండా దేవుని కృపల్లో మొత్తం జరుగుతుంది. మనం నమ్ముకున్న నాకు ఒక చిన్న మాట చెప్పాలి, మనం నమ్ముకున్న వాళ్ళు మనకి వీళ్ళు తోడున్నారా అనుకునే వాళ్ళు ఎవ్వరు లాస్ట్కి వచ్చేసరికి తోడు ఉండరండి. మనం మనుషులను అయితే నమ్ముకోకూడదు, దేవుని మీద ఆధారపడితేనే మనం అనుకున్న పనులు జరుగుతాయి. దేవుడే మనకు కావాల్సిన సమస్తము ఆయన ఏర్పాటు చేస్తాడు. అది కూడా మనం దేవుని మీద విశ్వాసం ఉంచితే. నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఎవ్వరు తోడుగా ఉండరు, మన అమ్మ నాన్న తప్ప మనకి ఎవ్వరు మనకు సహాయం చేయరండి. అమ్మ నాన్న ఒక్కళ్ళ ప్రేమే స్వార్థం లేకోకుండా ఉండేది. ఎందుకింత అనిపిస్తుంది అంటే చాలా ఈ ఇల్లు కట్టేటప్పటి నుంచి కొన్ని అనుభవాలు నేర్చుకున్నాండి, చాలా లోతైన అనుభవాలు. మన చుట్టాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు, డబ్బులు సహాయం చేస్తారులే అనుకోవటం చాలా పెద్ద తప్పు అంటారు. నా విషయంలో అయితే పేరు గొప్ప ఊరు దెబ్బ అంటే కొండంత బలగం ఉన్నా కానీ హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరు. అంతా నేను బయట నుంచే, బయట వాళ్ళు తెలిసిన వాళ్ళు కొంతమంది 5% చేస్తే మిగతా మొత్తం బయట వాళ్ళు హెల్ప్ చేశారు. ఇప్పటి వరకు అయితే 18 లక్షలు అయింది. అవి ఎలా తెచ్చానో ఏంటో కూడా తెలియదు, అంతా దేవుని దయ. మీరు ఎవరైనా మొత్తం డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. అలాగే ఎలివేషన్ వర్క్, లోపల సీలింగ్ డిజైన్ అవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే గేటు కూడా ఎలా ఉందో చెప్పండి, ఎక్కువైందో లేకపోతే దేనికైనా ఎక్కువ పెట్టానా అని మీకు అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి నా వీడియోని యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, అందువల్ల లైక్ చేయమన్నా, లేదంటే మీ ఇష్టం అండి.